హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను Fish fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ అండి. మనం బండి మీద కనుక Fish fry తీసుకుంటాం చూడండి ముక్కలు, ఆ టేస్ట్ వస్తుందండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా చేపల్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారము వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టి ఉంచేయండి అంతే. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసి ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అవనిసిన తర్వాత ఈ చేప ముక్కలను వేసి రెండు వైపులా బాగా కాల్చుకోండి. అయితే స్టవ్ని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. లోపల పచ్చిగా లేకుండా బాగా కాలుతుందండి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. అలానే అన్నీ వేసుకొని మొత్తం అన్నీ వేయించానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అంతేనండి. లాస్ట్లో ఇంకా కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకొని తినడమేనండి. చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై.